Hello guys, welcome back to my channel. ఏంది ఈరోజు నా వాయిస్ వచ్చింది అనుకుంటున్నారా? ప్రతిసారి మా ఆయన వాయిస్ ఇని ఇని బోర్ వచ్చిందని మీకు అనిపించింది కాబట్టి నేను మాట్లాడుతున్నా. మా సిస్టర్ బర్త్డే ఉంది, అయితే దానికి సెలబ్రేషన్స్ చేస్తున్నాం. మా ఆయన బయటకు పోయి డెకరేషన్ సామాన్ అవన్నీ తీసుకొని వచ్చిండు. అసలు యాక్చువల్లీ ఆ పాప ఇంట్లో లేదు, కానీ ఆ పాపకు తెలియకుండా చేస్తున్నాం మేము. అంటే ఆ పాపని మొత్తం మూడ్ ఆఫ్ చేసినాం ఫస్ట్. బర్త్డే లేదు ఏం లేదు, అవసరమా నీకు బర్త్డే అట్లా ఇట్లా అని మా ఆయన మొత్తం మూడ్ ఆఫ్ చేసి ఆ పాపని బయటకు తీసుకోపోయిండు. మా మరిది బయటికి తీసుకుపోయిండు. మా మరిది వాళ్ళ ఫ్రెండ్ మా మరిది వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చిండు. ఇద్దరు కలిసి బయటకు తీసుకొని పోయారు. ఆ పాప పోయినాక మేము సెలబ్రేషన్ స్టార్ట్ చేసినాము. మొత్తానికి అయితే సెలబ్రేషన్స్ మా ఆయననే, ఎందుకంటే మాకు అంత ఓపిక ఉండలేదు కాబట్టి మా ఆయనతోనే చేపిస్తున్నాం. మా ఆయనకు చాలా ఓపిక ఫ్రెండ్స్. ప్రతిసారి సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తాడు కాబట్టి అందుకనే ఈసారి మీకు ఆ వాయిస్ రావద్దనే ఈసారి నేను డబ్బింగ్ చెప్తున్నా. మొత్తానికి అయితే అయిపోయింది. ఇంకా ఆ పిల్లనైతే టెంపుల్కి తీసుకొని పోయిండే మా మరిది, తీసుకొని వచ్చిండు. అంటే మా తో మా తోటి కోడలు, మా పెద్ద మా అక్క మా అక్క వాళ్ళ సిస్టర్ ఆ పాప. అయితే ఆ పాపకి లోపల తీసుకుపోయి రెడీ చేయడానికి తీసుకుపోయింది. నేను వీడియో తీస్తున్నా. ఇంకా మొత్తానికి అయితే బర్త్డే గర్ల్ అయితే బయటకు వస్తుంది. చూడండి బర్త్డే గర్ల్ ఎలా ఉంది, ఏంజల్ చూసి చెప్పండి.
రావట్లేదే.
మొత్తానికి అయితే మా ఆయనది వెళ్ళింది, కాకపోతే మా మరిదే కష్టాలు పడుతున్నాడు. అంటే మా మరిదిది కాదు ప్రాబ్లం, దాందే. ఇంకా పక్కకి మా యారాలు వాళ్ళ కొడుకు కనిపిస్తున్నాడా మీకు?
Hi friends and welcome back to
కనిపిస్తే నాకు comment చేయండి. అందుకే వాడు డ్రాయర్ వేసుకుని పడ్డాడు.
ఈవెంట్ వస్తాయి దీన్ని సార్.
వాళ్ళ మమ్మీ అంత ఎక్సైట్మెంట్ మీద ఉంది వాళ్ళ చెల్లె బర్త్డే రోజు.
And this is our birthday girl.
నా ఫోన్ బాగా వస్తుంది.
అంటే మా ఫోన్కి ఏమైంది?
And how is the surprise? ఇప్పుడు మనం చెల్లెలి మాటల్లో విందాం.
ఇప్పుడు చెల్లెలు మాట్లాడతారు, మాట్లాడు చెల్లెలా.
చెప్పు.
ఎట్లుంది surprise?
ఓ ఏడ్చేస్తుంది my sister. Oh my God.
Happy birthday Vaishnavi.
మీ ఇద్దరు కూడా అరిసే తెలియదా?
నేను అరిచిన ఇంకెవరు అరవలేరు ఇక్కడ.
అయ్యో
ఏమిటి సిగ్గుపడుతున్నారా?
వీడి ముఖానికి సిగ్గు కూడా.
చూడండి ఫ్రెండ్స్ ఎలా సిగ్గుపడుతుందో, తన ఆనందం మాటల్లో చెప్పుకోలేక కళ్ళ నుంచి బయటకు వస్తుంది. చూడండి చూడండి.
వెనకాల బ్యాక్గ్రౌండ్ చూసి ఆ పాప అయితే మస్తు హ్యాపీగా ఫీల్ అయింది, ఇంకా ఎమోషనల్ కూడా అయ్యింది. మీరు కూడా చూసిర్రు కదా.
తర్వాతకి ఇంకా మా అక్క అయితే స్టిల్స్ చెప్తుంది, డ్రె ఈ డ్రెస్ మీద ఎట్లా ఎట్లా స్టిల్స్ చేయాలి, ఎట్లా ఎట్లా దిగాలని ఆ పాపకి చెప్తుంది. ఇంకా మొత్తానికి అయితే ఫో ఫోటోలు తీసేది అయితే మా ఆయన్నే. మధ్యలో నేను కూడా కొన్ని కొన్ని స్టిల్స్ చెప్పిన, అందులో ముఖ్యమైనది బీటీఎస్. మా ఆయన కూడా ఒక స్టిల్ చెప్పిండు, అంటే లైట్స్ అన్ని ఆఫ్ చేసి వెనకాల లైట్ పట్టుకొని ఆ పాపను ఒక ఫోటో తీసిండు. మొత్తానికైతే ఫోటోషూట్ అయితే అయిపోయింది. ఇప్పుడు కేక్ కటింగ్. పదండి ఫ్రెండ్స్, కేక్ కటింగ్ ఎలా అయిందో చూసేద్దాం.
Happy birthday to you, happy birthday to you, happy. కాకులు రాటే ఉంది.
మా మౌనిక
చెప్పండి ఫ్రెండ్స్, బలవంతంగా నిలబెట్టి ఈడ నన్ను.
వీడియో తీసి మా మౌనిక కేక్ వస్తుంది. And now this time to cutting cake. Happy birthday అందరూ, హ్యాపీ బర్త్డే చెప్పండి. Happy birthday to you,
happy birthday
to you.
భజన ప్రతిదానికి భజన.
అన్నా అని చెప్పదునే.
కన్నా కన్నా this కన్నా YouTube channel hero, sorry YouTube channel hero. ఆ ఛానల్ అబ్బాయి ఏం ప్లాన్ చేసిందంటే ఈ కేక్ బదులు బాత్రూమ్ కేక్ తేవాలనుకున్నాడు ఫ్రెండ్స్. బాత్రూమ్ కేక్ తేవాలనుకున్నాడు ఫ్రెండ్స్.
మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
కాకపోతే మొత్తం ఫ్లాప్ అయింది ఫ్రెండ్స్.
ఈమెనే వద్దన్నారు ఫ్రెండ్స్, ఈమె ఇదే ఈమె వద్దన్నారు, ఈ కేక్ వద్దన్నారు, ఎందుకు అబ్బా అన్నారు.
అయ్యి పిల్ల తిన కూడా తినకపోయేది ఫ్రెండ్స్, కనీసం కట్ కూడా చేయకపోయేది.
తినిపియా ఫోటోలు కానీ
నోట్లో పెట్టుకొని ఇట్లా అంటుంది చూడండి ఫ్రెండ్స్, దాని గురించి చెప్పే వాళ్ళకి.
అక్కడ దిగి చూడు.
ఇట్లాంటివి తీసుకొని తినడం నాకు ఇష్టం ఫ్రెండ్స్.
ఏ అమ్మ అమ్మ తిండి కాడ ఏం మోమాటం పడదు ఫ్రెండ్స్, అన్ని అన్ని తింటది.
మా ఫ్రెండ్స్ అంటే నీ ముందే తింటున్నావా?
అంత ఆతృత.
పెట్టుకొని ఇంకా ఇదెందుకు ఏమవుతుంది?
నా కొడుకు ఫ్రెండ్స్, అందమైన కొడుకు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
నా కొడుకు ఫ్రెండ్స్, అందమైన కొడుకు.
మధ్యలో అత్తెందుకు?
నా అందమైన కొడుకు
ఇంక అయిపోయింది పక్క.
సి ఫ్రెండ్స్, వీళ్ళిద్దరిదే యూట్యూబ్ ఛానల్. మీకు కన్నా అఫీషియల్ అంటే is Kanna and his wife and she my beautiful sister.
ఎమ్మడే నువ్వు వేపించిన వాళ్ళకు మళ్ళా ఇంక వేరేసారి కాకుండా.
అది ఇక్కడ డబుల్ డబల్ క్లిక్ చేయాలి, సాచురేషన్ ఎక్కువ వస్తుంది.
మనం మనమే రుద్దుకోవాలి బర్త్డే గర్ల్కి.
అక్క మనది అయిపోయింది.
అదంతా తిరగాలేమో మనం.
ఏ, ఎందుకు తిరగాలి కదంతా. మా మరిది డాన్స్ ఆడుతున్నాడు.
ఆడుతున్నాడు.
అండ్ కేక్ ఎప్పుడెప్పుడు ఇస్తారా అని చూస్తున్నాడు.
అబ్బా
ఏ
తీస్తున్నా.
ఇప్పుడు ఈడ చిన్న ఫన్నీ ట్విస్ట్ ఏంటంటే, మా ఆయన కేక్ తెచ్చినప్పుడే మా పిల్లకు వెనకాల బ్యాక్ సైడ్ పెట్టడానికి బటర్ఫ్లై తీసుకొని వచ్చిండు. అయితే ముందు కేక్ కట్ చేయించినాం కానీ బటర్ఫ్లై పెట్టడం మర్చిపోయినాం. అదే అంటే గుర్తుకు లేదు ఎవరికి. ఇంక తర్వాత కేక్ కటింగ్ అంతా అయిపోయినాక ఆ బటర్ఫ్లై పెడుతున్నాము. వీడియో స్టార్టింగ్ నుంచి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బర్త్డే ఒకరిదైతే ఇంకొకరు ఎక్సైట్మెంట్గా ఫీల్ అవుతున్నారు. ఈడ మా అక్క చూడండి, మా బావ వీడియో కాల్లో ఉన్నాడు, అందుకనే మీకు సైకిల్ చేసి చెప్తుంది మా బావ మా ఆయన వీడియో కాల్ మాట్లాడుతున్నాడు అని. అందుకనే అందుకనే డాన్స్ చేయాలనుకుంది కానీ ఆపేసింది మా బావ వీడియో కాల్లో మాట్లాడుతున్నాడు అని. తర్వాతకి మేము ఆ పిల్లకి బటర్ఫ్లై సెట్ చేసిన తర్వాతకి మేము బటర్ఫ్లై సాంగ్ పెట్టుకొని ఇలా మేమంతా బటర్ఫ్లై సాంగ్కి డాన్స్ చేసిన తర్వాతకు మా అక్క పిల్లలు కూడా ఇద్దరు డాన్స్ చేస్తున్నారు. ఆ ఎల్లో టీ షర్ట్ అని మీకు గుర్తుపట్టి ఉంటే వాడిని కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, వాడేవాడో మీరు ఖచ్చితంగా గుర్తుపడతారు. పెద్దోడు అయితే డాన్స్ పిచ్చోడు, మా ఆయన ఎలా డాన్స్ చేస్తే వాడు కూడా సేమ్ అలానే డాన్స్ చేస్తాడు.
ఇంత పక్క
హాయ్ ఫ్రెండ్స్, పార్టీ చేసుకుంటే ఎవరైనా వంటలు చేస్తారా మీ ఇంట్లో? మా ఇంట్లో చేస్తాం ఇక్కడ. And over to birthday girl.
ఏ అది అక్కడ మెరుపుది మెరుపుది చేయాలి డాన్స్ చేయి. అక్కడ
లాయ్ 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 రే లంబాడి బొమ్మ.
ఫైనలీ ఫ్యామిలీ మొత్తం కలిసి లంబాడి బొమ్మ పాటకి డాన్స్ చేసినాం. ఆ, ఈ బర్త్డే మాత్రం ఆ పాపకి లైఫ్లో ఒక మెమొరబుల్ డేగా మిగిలి మిగిలిపోతుందని అనుకుంటున్నాం. చాలా హ్యాపీగా ఫీల్ అయింది, చాలా ఎమోషనల్ అయింది. అసలు మర్చిపోలేని రోజు ఆ పాపకి. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు thank you so much. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share to subscribe. Bye guys.
Pretty, pretty butterfly, lovely, lovely butterfly. Pretty, pretty butterfly, lovely, lovely butterfly. Lovely, lovely butterfly.